అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సనాతన ధర్మంలో సోమవతి అమావాస్యకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. సోమవతి అమావాస్య శివారాధనకు విశిష్టమైనది. అత్యంత అరుదుగా వచ్చే సోమవతి అమావాస్య రోజు చేసే శివారాధన ఇంట్లో ప్రతికూల శక్తుల కారణంగా కలిగే అశాంతిని, దారిద్ర బాధలను పోగొడుతుందని విశ్వాసం. సోమవతి అమావాస్య రోజున ఎలాంటి పరిహారాలు చేస్తే సుఖ సంతోషాలు కలుగుతాయో ఈ కథనంలో తెలుసుకుందాం. సోమవతి అమావాస్య ఏ రోజున వస్తుంది? హిందూ పంచాంగం ప్రకారం ప్రతి నెలలో అమావాస్య వస్తుంది. అయితే అమావాస్య సోమవారం రోజున వస్తే దానిని సోమవతి అమావాస్య అని అంటారు. సోమవతి అమావాస్య పురాణ కథనం. దక్ష ప్రజాపతి తాను చేస్తున్న యజ్ఞానికి తన కుమార్తె సతీదేవిని, అల్లుడైన పరమశివుణ్ణి ఆహ్వానించకుండా వారిని అవమానిస్తాడు. శివుడు వద్దన్న వినకుండా యజ్ఞానికి ఆహ్వానం లేకుండా వెళ్ళిన సతీదేవి అవమానానికి గురై శరీర త్యాగం చేస్తుంది. సతీదేవి మరణ వార్త తెలిసి ఆగ్రహించిన శివుడు తన జటాజూటం నుంచి వీరభద్రుని సృష్టించాడు. సమస్త ప్రమద గణాలతో కలిసి వీరభద్రుడు దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేసి యాగానికి వచ్చిన వారందరినీ చితకబాదుతాడు. శివుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు శివగణాల చేతిలో చంద్రుడు కూడా చావు దెబ్బలు తింటాడు. ఆ సమయంలో ఒంటి నిండా గాయాలతో తీవ్రమైన బాధతో చంద్రుడు పరమశివుణ్ణి శరణు వేడుకుంటాడు. చంద్రుని అవస్థను చూసి మనసు కరిగిన భోళాశంకరుడు త్వరలో రానున్న అమావాస్యతో కూడిన సోమవారం నాడు తనను అభిషేకం జరిపిస్తే తిరిగి చంద్రుడు సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడని అభయమిస్తాడు. ఆనాటి నుంచి సోముడు అంటే చంద్రుని పేరిట సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజును సోమవతి అమావాస్యగా జరుపుకుంటున్నారు. సోమవతి అమావాస్య ఎప్పుడు? మార్గశిర బహుళ అమావాస్య డిసెంబర్ 30వ తేదీ సోమవారం తెల్లవారుజామున నుంచి మరుసటి రోజు తెల్లవారుజాము 3 గంటల వరకు సోమవతి అమావాస్య ఉంది. కాబట్టి డిసెంబర్ 30వ తేదీన సోమవతి అమావాస్యగా జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. సోమవతి అమావాస్యకు పూజ శుభ సమయం. సోమవతి అమావాస్య పూజను ఉదయం 5 గంటల నుంచి 7:30 గంటల లోపు కానీ, ఉదయం 9 గంటల నుంచి 10:30 గంటల లోపు కానీ చేసుకోవాలి. ఉదయం వీలు కాని వారు సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల లోపు కూడా చేసుకోవచ్చు. సోమవతి అమావాస్య పూజా విధానం. సోమవతి అమావాస్య రోజున నదిలో స్నానం చేసి పరమశివునికి గంగాజలంతో పంచామృతాలతో అభిషేకం చేసే విశేషమైన ఫలితం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. వ్యాస మహర్షి రచించిన శివపురాణం ప్రకారం సోమవతి అమావాస్య రోజు పుణ్యనదుల్లో స్నానం ఆచరించిన వారికి 1000 గోవుల దానం చేసిన పుణ్యం లభిస్తుందని తెలుస్తుంది. సోమవతి అమావాస్య రోజు ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. సోమవతి అమావాస్య రోజున రావి చెట్టుకు శ్రీ మహావిష్ణుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తే దరిద్రం పోతుంది. రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణలు చేయాలి. వీలు కాని వారు శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ రావి చెట్టుకు 11 సార్లు ప్రదక్షిణలు చేస్తే సరిపోతుంది. శివకేశవులకు నైవేద్యంగా సమర్పించిన పండ్లను బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. సోమవతి అమావాస్య రోజున ఇంటికి ఈశాన్య దిక్కులో సాయంకాలం సంధ్యావేళలో ధనలక్ష్మీదేవి ప్రీతి కోసం ఆవు నేతితో దీపం వెలిగించి ఆ ప్రమిదలో కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం వేసి నమస్కరించుకుంటే దరిద్రం పోయి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. సోమవతి అమావాస్య నాడు అన్నదానం చేస్తే అనంతకోటి పుణ్యం లభిస్తుందని విశ్వాసం. కుటుంబ ఐక్యత కోసం ఇలా చేయండి. సోమవతి అమావాస్య రోజున నల్ల చీమలకు పంచదార కలిపిన పిండిని ఆహారంగా పెట్టడం వలన జీవితంలో ఎదురయ్యే కష్టాలు తొలగిపోయి కుటుంబంలో ఐక్యత వృద్ధి చెందుతుంది. శివపురాణంలో సూచించిన ఈ పరిహారాలు చేయడం వలన ఇంట్లోని పేదరికం తొలగిపోయి ఆర్థిక శ్రేయస్సు కలుగుతుంది. ఓం నమః శివాయ. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.